Where you I will be.
Hi అండి అందరికీ. ఇలాగ ఉదయమే లేచి తొందర తొందరగా పనులు చేస్తున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? ఈరోజు గుడికి వెళ్దామని ఉదయమే త్వరగా లేచామన్నమాట. ఇంట్లో నాలుగున్నర అలా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా బాల్కనీలో ముందే ఆల్రెడీ తుడిచేశాను. తుడిచి మళ్ళీ ఒకసారి తడిగుడ్డతో తుడిచి ముగ్గు పెడదామని ఇలా పెడుతున్నాను అనమాట. ఆల్రెడీ స్నానానికి ముందే క్లీన్ చేసేసాం మొత్తము. ఇంకా గుడికి వచ్చేసామండి. ఇది బంజారా హిల్స్ హరే కృష్ణ గుడి అంట ఇది. ఏదో చాలా బాగుంది గుడి అయితే మాత్రం. గుడిలో అందరూ వేరేలాగా ఉన్నారండి, బౌద్ధ మతం లాగా ఉంటారు చూడండి, అలా ఉన్నారనమాట. మన మామూలుగా పెద్దమ్మ గుడి అలాగా లేవు ఇవి. ఎక్కువ జనాలు కూడా ఎవ్వరు లేరనమాట. కొంచెం ప్రశాంతంగానే ఉంది. అంటే ఎప్పుడన్నా ఏదన్నా జరిగినప్పుడు మాత్రమే ఎక్కువ మంది ఉంటారనుకుంటా నాకు తెలిసి. అలా అన్నాడు తేజ, ఏదన్నా విశేషాలు జరిగినప్పుడే ఎక్కువ మంది ఉంటారమ్మా, లేకపోతే ఎక్కువ రారు ఇక్కడికి అని అన్నాడు అనమాట. గోల్డెన్ టెంపుల్ అంట ఇది. లోపల గుడిలో లక్ష్మీ నరసింహస్వామి గుడి కూడా ఉందండి. ఇంతకుముందు ఇక్కడ ఇంకో గుడి ఉంటుందండి, పూరి జగన్నాథ గుడి ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళామన్నమాట ఫస్ట్ చాన్నాళ్ళ క్రితము. అది కూడా చాలా బాగుంది గుడి. ఈరోజు ఎందుకన్నా గుడికి వెళ్ళాలనిపించింది అనమాట. ఇంకా అందుకనే ఇంకా పిల్లల్ని పొద్దున్నే తొందరగా <laughs> లేపేసాను. చలికి ఎవరు లేకట్లేదండి అసలు పడుకొని, చలికి చాలా లేటుగా లేస్తున్నారనమాట పిల్లలైతే. వాళ్ళకి జాబులు ఉంటాయి కదండి, ఎక్కువసేపు టైం పడుతూ ఉంటుంది అది పూర్తి అయ్యేసరికి. అందుకని ఉదయమే తొందరగా లేవరనమాట. ఇంకా గుడికి వెళ్ళాలి కాబట్టి గబగబా రెడీ అయ్యి వచ్చేసాము. గుడికి వెళ్ళి వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ టీ అయితే తాగి వచ్చామండి. ఇక్కడ బాగుంటుందంట టీ, తేజ తీసుకెళ్ళాడు. ఇంకా టిఫిన్ ఏమీ చేయలేదు, ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంట్లో ఏయో ఒకటి పిండ్లు అయితే ఉంటాయి కదా రెడీగా అన్నట్టుగా ఇంటికి వచ్చి టిఫిన్ చేసాము. ఆ తర్వాత మధ్యాహ్నం నేను గోంగూర పచ్చడి చేస్తున్నానండి. ఒక హాఫ్ కిలో ఉంటుంది ఈ గోంగూర, అంటే నాలుగు కట్టలు ఉన్నాయన్నమాట. అన్ అన్నీ శుభ్రంగా కడిగేసి, గోంగూర అంతా కడిగేసి చక్కగా ఒక క్లాత్ మీద ఆరబెట్టేశాను అనమాట. అంటే ఇలా చేసుకుంటే కొంచెం నిల్వ కూడా ఉంటుంది కదా అని ఇలా చేస్తున్నాను. అప్పటికప్పుడు అయిపోయేదైతే ఇంత చేయాల్సిన అవసరం లేదనమాట, ఆరబెట్టక్కర్లేదు, మనం మామూలుగా వండేసుకోవచ్చు. కొన్ని మెంతులండి ఇవి. చక్కగా మగ్గిపోయిన తర్వాత గోంగూర ఫ్రై అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి ఒక స్పూన్ మెంతులు అయితే ఫ్రై చేస్తున్నాను. ఆవాలు వేయట్లేదు ఇందులో.
ఫ్రై చేసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఎండుమిరగాయలు అనమాట. ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయండి ఎండుమిరగాయలు అయితే హాఫ్ కిలోకి అదే లెక్క. అంటే కిలో లెక్క అయితే మాత్రం ఒక కిలో గోంగూరకి ఒక రెండు వందల గ్రాములు ఎండుమిరగాయలు వేసుకోవచ్చు అనమాట. కారంగా ఉన్నాయి అయితే మాత్రం, కారంగా లేని అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కారం ఎక్కువే పడతాయండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా గోంగూర, ఆ పులుపుకి తగ్గట్టు కూడా మనం వేయాలన్నమాట. రెండు వందల గ్రాములు వేస్తే సరిపోతాయి. కారంగా లేవు అనుకుంటే కనుక ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అంటే మనం ఇంట్లో తినే కారాన్ని బట్టి వేసుకోవాలండి, పులుపు అయినా సరే కారం అయినా సరే. అందులో సగం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఏంటంటే ఎండలో పెట్టి ఆరబెట్టేసుకోవాలి. కల్లుప్పు ఎండలో ఆరబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకొని వేసుకోవాలన్నమాట. ఈ నిల్వ పచ్చళ్ళు దేనికైనా సరే ఉప్పు అలాగే ఆరబెట్టుకోవాలండి, పాడవకుండా ఉంటుంది. అలాగే చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్ ఉంటుందండి, అదే రసం తీసాను అనమాట. ఎక్కువ చింతపండు వేయట్లేదండి, ఎందుకంటే మా ఇంట్లో పులుపు అయితే అస్సలు తినం మేము, చాలా తక్కువ అనమాట. మీకు పులుపు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అందులోనూ గోంగూర కూడా కొంచెం పుల్లగానే ఉంది. అంటే ఒక్కొక్క గోంగూర ఎక్కువ పుల్లగా ఉంటుంది, ఒక్కొక్క గోంగూర ఏమో తక్కువ ఉంటుందన్నమాట. బాగా ఎర్రటి గోంగూర అయితే పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకని నేను పులుపు అయితే తక్కువే వేస్తున్నాను. ఈ ఎండుమిరగాయలు అలాగే మెంతులు మిక్సీ జార్లో వేసి ఫస్ట్ మిక్సీ పట్టేసుకోవాలండి. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకున్న తర్వాత మనము చింతపండు కానీ లేదంటే గోంగూర కానీ యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసేసామంటే నలగదనమాట. మామూలుగా రోట్లో అయినా రోట్లో చేసుకున్నా కూడా ఇదే విధానం అండి, మిక్సీలో అయినా కానీ ఇలాగే. ఫస్ట్ ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే చింతపండు యాడ్ చేసుకోవాలి. చింతపండు ఉడికించానండి, ఉడికించకపోతే ఈ పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. చింతపండు ఉడికించాను. ఉడికి మామూలుగా చింతపండే వేస్తారు అందరూ, నేనైతే అవి తొక్కలాగా వస్తూ ఉంటాయి, నోటికి తగులుతూ ఉంటాయని నేను ఇలా గుజ్జులాగా తీసేసాను అనమాట. మామూలుగా అయితే అందరూ చింతపండు వేస్తారు. చింతపండు వేసిన తర్వాత ఈ గోంగూర కూడా అందులో వేసేసి ఉప్పు వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవటమే. ఏంటంటే తడి తగలకుండా పెట్టుకోవాలండి. తడి తగలకుండా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది, ఏం పాడవదు. ఎప్పుడైనా మనం కూర వండినప్పుడు అలాగా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఈ విధంగా చేసుకుంటే. మిక్సీ పట్టేశాను, ఇంకేం లేదు, తాలింపు పెట్టేసుకోవటమే. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని తాలింపు పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అనమాట. ఇంకా తొందరగా అయిపోతుంది అనుకునేలాగా ఉంటే మాత్రం ఎక్కువ ఆయిల్ ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం గోంగూర ఆయిల్తోనే కదా మనము ఫ్రై చేసాము. అందువల్ల ఏంటంటే ఈ తిరగమాత చేసినప్పుడు మనం ఎక్కువ ఆయిల్ వేయకపోయినా పర్వాలేదు. మనం ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకునేలాగా ఉంటే మాత్రం ఆయిల్ వేసుకోవాల్సిందేనండి. ఈ నిల్వ పచ్చళ్ళకి ఏంటంటే ఆయిల్ ఉప్పు ఎక్కువ వేయాల్సిందే, నిల్వ ఉండాలి కాబట్టి.
మామూలుగా అయితే సంవత్సరానికి సరిపడా అయితే పండు మిరగాయలు వేసేసి గోంగూర వేసేసి నూరేసి పక్కన పెట్టేయచ్చు అనమాట. గ్రైండర్లో అయినా వేసేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. మామూలుగా మనము ఎప్పుడైనా పచ్చడి కావాలి అనుకున్నప్పుడు అందులో కొంచెం మనము నూరేసుకొని అంటే మిక్సీలో వేసేసుకొని అది మనం తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఎక్కువ కాదు కాబట్టి నేను ఇప్పుడు తాలింపు పెడుతున్నాను అనమాట. మొత్తం అయితే ఒకసారి అయితే తాలింపు అయితే పెట్టరండి, అప్పుడప్పుడు పెట్టుకుంటేనే కమ్మగా ఉంటుంది. ఈరోజు నేను చేసింది తక్కువే కదా, ఒక అరకిలో గోంగూర ఉంటుందేమో, అందుకని ఈ విధంగా తాలింపు కూడా చేసేస్తున్నాను. ఒక వన్ వీక్ దాకా ఉంటుందేమో అంతే, ఎక్కువ రోజులైతే ఉండదులేండి, అయిపోతూ ఉంటుంది కదా, చలికాలం కదా. ఇంకా ఏదైనా కూర వండకపోయినా అప్పుడప్పుడు ఏదైనా చారు అలాగా చేసుకొని వడియాలు వేయించుకుంటే అప్పటికప్పుడు మనం తినొచ్చు అనమాట. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకుంటేనే గుమగుమలాడుతూ ఉంటుంది అనమాట. అసలు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. చక్కగా ఫ్రై చేసేసుకోవాలి, అన్నీ ఫ్రై చేసేసుకొని ఆ పచ్చడి ఇందులో వేసి కలిపేసుకోవటమే. ఇలా మొత్తం చక్కగా కలిసేటట్టు కలిపేసేసుకొని ఇంకా జాడీలో పెట్టేసుకోవటమే. జాడీలో పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుంటే వాటర్ అది తగలకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఆ వా ఆ జాడీలో పెట్టిన తర్వాత ఏంటంటే దాని మీద ఒక క్లాత్ లాంటిది ఏదన్నా వేసామంటే ఒక చెక్క నీళ్ళు ఏమైనా పడినా కూడా తొందరగా దానికి తగలకుండా ఉంటుంది. జాగ్రత్తగా పెట్టుకుంటే ఎక్కువ రోజులు వాడుకోవచ్చు చక్కగా. ఇందులో కరివేపాకు అలా ఏమి వేయాల్సిన అవసరం లేదండి, వేయలేదుగా చూసారుగా మీరు. మొత్తం కలిపేసుకొని చిన్న జాడీ ఉంది కదా, ఇంకా జాడీలో పెట్టేస్తున్నాను. కొంచెం ఒక వారం పది రోజులు అలా వస్తుందేమో, ఎందుకంటే కొంచెమే అయింది కదా. గోంగూర చూస్తే చాలా ఉంది కానీ ఉడికిన తర్వాత కొంచెమే అయిందండి. దగ్గరగా అయిపోయింది కదా గోంగూర. గోంగూర అయినా తోటకూర అయినా అంతే.
Me, where you I will.